నమస్తే friends, welcome back to my channel. నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోని వెజ్ శాండ్విచ్ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. చాలా ఈజీ ప్రాసెస్, సింపుల్గా చేసుకోవచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ ఈవినింగ్ స్నాక్స్ లాగా కానీ చేసుకోవచ్చండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. దీనిలో రెండు రకాల శాండ్విచ్ తయారు చేసి చూపించబోతున్నాను. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ముందుగా వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. మరి చూద్దాం పదండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక బాండి పెట్టుకున్నాను. దానిలోనే కొంచెం బటర్ వేసుకొని వేడి చేసుకోవాలి. వెన్న అండి, ఇది అందరికీ తెలిసిన విషయమే. అలా వేసుకొని ఇప్పుడు బ్రెడ్ ఏదైతే మనం తీసుకున్నామో అవి అలా వేయించుకోవాలి. కొంచెం గోల్డ్ కలర్ వచ్చే విధంగా అలా వేయించేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వేయించుకుంటే కొంచెం త్వరగా అవుతుంది. మరి ఇంకా దానికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం. 2 ఉల్లిపాయలు, 2 టమాటా, ఒక కీర దోసకాయ అండి. ఇప్పుడు పక్కన ఉంచుకుందాము. చూడండి, ఈ విధంగా వీటిని కట్ చేసి పెట్టుకున్నాము. టమాటా, ఉల్లిపాయ, కీర దోసకాయ, కొంచెం పుదీనా ఇలా కట్ చేసి పెట్టుకున్న తర్వాత దీన్ని పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు రెండో రకం శాండ్విచ్కి చూడండి, ఇదే కీర దోసకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, టమోటా ముక్కలు మైనస్ వేసి కలిపి పెట్టుకున్నాము. ఇది పక్కన ఉంచుకుందాం. ఇలా మొత్తం కూడా కలిపి పక్కన పెట్టుకుందాము. చాలా బాగుంటుంది. రెండు రకాలుగా చేసుకుంటే రుచి అయితే మాత్రం అమోఘంగా ఉంటుంది. మరి ఒకసారిగా ప్రిపేర్ చేసేద్దాము. దీన్ని బ్రెడ్ వేయించుకున్నాం కదా, ఇది ఒక రకం శాండ్విచ్ అండి. ఇప్పుడు మనం కట్ చేసిన టమోటా, కీర దోసకాయ ముక్కలు, ఉల్లిపాయ అలా దాంట్లోకి పెట్టేసుకొని మైనస్ మొత్తం కూడా దానికి పైన పెట్టాలి, టమోటా ముక్కల పైన. దీన్ని క్లోజ్ చేసేయాలన్నమాట. బ్రెడ్ ఇంకో లేసింది కదా, దాన్ని కూడా పెట్టి క్లోజ్ చేసుకోవాలి. ఇది ఒక రకం అన్నమాట. ఇలాగ చేసుకోవచ్చు. ఇంకా రెండో రకం అలా కూడా చేసుకోవచ్చు. రెండు రకాలుగా చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. పిల్లలైతే మరీ మరీ ఇష్టంగా తింటారు. పిల్లలనే కాదు, పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. కొంచెం టమాటా సాస్ అయితే తీసుకుంటే ఇంకా పుల్ల పుల్లంగా చాలా బాగుంటుందండి. మరి ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నాము. చూడండి, ఇలా క్లోజ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఇట్లా క్లోజ్ చేసుకొని పక్కన ఉంచుకుందాము. ఈజీ ప్రాసెస్, సింపుల్గా ఎవరైనా చేసుకునే రెసిపీ అండి. చాలా చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకునే రెసిపీ ఇది. మరి దీన్ని పక్కన ఉంచుకొని రెండో రకం శాండ్విచ్ చూడండి, ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. మనం ఉల్లిపాయ, టమోటా, కీరదోసకాయ ముక్కలు మైనస్ వేసి కలిపి పెట్టాం కదా, ఇలా దీని మీద మొత్తం అలా పెట్టుకొని దాన్ని కూడా క్లోజ్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కూడా పెట్టుకొని క్లోజ్ చేసి అది ఏదైతే ఉందో మనం దీంట్లో పెట్టేసాము. ఇప్పుడు ఈ రెండు రకాల శాండ్విచ్లు ఇలా చేసుకొని తినొచ్చండి. ఈజీ ప్రాసెస్, సింపుల్గా చేసుకోగల రెసిపీ. ప్రతి ఒక్కరు మన ఇంట్లో ఉండే ఐటమ్స్తోనే ప్రిపేర్ చేసుకునే రెసిపీ అండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, ఈవినింగ్ స్నాక్ టైంలోనైనా చేసుకొని తినగలిగే రెసిపీ. ప్రతి ఒక్కరు మిస్ అవ్వకుండా చూడండి. ఈ వీడియో నచ్చింది అనుకుంటే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట కొట్టడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. Thank you. Bye bye.
భోజన ప్రియులందరికీ నమస్కారాలు. నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్ట్. మన ఇంట్లో మంచి మంచి నాన్ వెజిటేరియన్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? మంచి మంచి వెజిటేరియన్స్ ఐటమ్స్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? ఇంకా స్వీట్స్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు? అందరూ స్వీట్స్ ప్రియులందరూ కూడా ఒకే ఒక చిరునామా, దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్. మీరందరూ ప్రేమతో సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆ పక్కనే ఉన్న ఐకాన్ బెల్ని టచ్ చేస్తే మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. కాబట్టి ఇదంతా నేను చెప్తున్నది కుమార్ గారు హైదరాబాద్లో ఒక మంచి రూపశిల్పి, అంటే మేకప్ చీఫ్గా ఉంటూ ఎన్నో విజయవంతమైన సినిమాలు పనిచేశారు. వారి ద్వారా భోజన ప్రియులందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేద్దాం, మంచి మంచి వెరైటీ ఆఫ్ స్వీట్స్ పరిచయం చేద్దాం, మంచి మంచి వెజిటేరియన్స్ వంటకాలు పరిచయం చేద్దాం అనే ఉద్దేశంతో సత్సంకల్పంతో వారు స్టార్ట్ చేసినటువంటి దుర్గా కిచెన్స్ మీరందరూ సపోర్ట్ చేసినట్లయితే వారు ఏదైతే అనుకున్నారో అదంతా సఫలీకృతం అవుతుంది. కాబట్టి కుమార్ గారు, I wish you good luck and God bless you. Durga kitchens start చేసి అందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేస్తున్నందుకు నేను కూడా భోజన ప్రియుని కాబట్టి ఈ వీడియో నేను ప్రేమపూర్వకంగా చేస్తున్నాను. మీరందరూ దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రోత్సాహం దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్కి చాలా చాలా అవసరం. Good luck sir. Thank you.